Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీకోసం ఒక మంచి స్నాక్ అయితే చూపిస్తున్నాను. దాన్ని మీరు పిజ్జా అనండి, లేదంటే శాండ్విచ్ అనండి, ఏమంటున్నారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ముందైతే బ్రెడ్ తీసుకోవాలి. తర్వాత నేను వచ్చేసి మార్నింగ్ దోశలోకి చట్నీ అయితే చేశాను అనమాట. ఎలా అంటే పచ్చిమిర్చి, టమాటా, ఎండుమిర్చి, అలాగే చింతపండు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ మంచిగా ఫ్రై చేసి మిక్సీ పట్టేసాను అనమాట. ఇప్పుడు అదే చట్నీ బ్రెడ్ పైన వేస్తున్నాను. మీ దగ్గర పిజ్జా సాస్ ఉంటే వేసుకోండి. ఇలా మొత్తం బ్రెడ్కి స్ప్రెడ్ చేసిన తర్వాత ఆ చీజ్ని ఇలా తురిమేసుకోవాలి. తురుముకున్న చీజ్ని సేమ్ ఇప్పుడు మనము సాస్ ఎలా పెట్టామో అలాగే చీజ్ కూడా అలాగే స్ప్రెడ్ చేయాలన్నమాట. అన్నిటి మీద ఇలా స్ప్రెడ్ చేసేసుకొని తర్వాత వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలన్నమాట. చిల్లీ ఫ్లేక్స్ అంటే పెద్దగా ఏం లేదు, ఎండుమిరపకాయలను 4-5 తీసుకొని మిక్సీ పట్టేసుకోండి బరకగా, అదే చిల్లీ ఫ్లేక్స్ అయిపోతుంది అనమాట. అలా వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని, మీ దగ్గర ఏమేమైతే వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటాయో అవి వేసేసుకొని, నేనైతే క్యాప్సికమ్, ఆనియన్, అలాగే టమాటా ఈ మూడు వాడానమాట. నాకు ఏంటంటే అప్పటికప్పుడు ఈ ఐడియా వచ్చింది, అందుకోసమని చేశాను. సరే చేస్తున్నాను కదా అని చెప్పేసి వీడియో కూడా తీసాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
కొంతమందికి పిజ్జా అంటే చాలా ఇష్టం ఉంటుంది. అప్పటికప్పుడు తెచ్చుకోలేకపోతే ఇలా బ్రెడ్తోని ట్రై చేసి పెట్టండి, పిల్లలు కూడా మంచిగా ఇష్టంతో తింటారనమాట. ఇంతకీ ఎలా కాల్వాలో చెప్పలేదు కదా. మంచిగా ప్యాన్ పైన కొద్దిగా బటర్ స్ప్రెడ్ చేయండి. బటర్ని ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ పైన, ఆ బ్రెడ్ని అయితే డైరెక్ట్ మనం ప్యాన్ పైన ఇలా పెట్టేసి మూత పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ఒక 5 to 8 minutes పాటు అలా సిమ్లో పెట్టి కుక్ చేయండి. బ్రెడ్ కదా మర్చిపోవద్దు, సిమ్లో పెట్టాలి, ఎందుకంటే కింద మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టేసుకొని, తొందర ఏం లేదు కదా, కుక్ చేసుకోండి. అంతే, మన ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ శాండ్విచ్ పిజ్జా రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందు ఉంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్. ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.